SRF ఒలంపియాడ్లో విద్యాధరి విద్యార్థుల ప్రతిభ, జిల్లా స్థాయి సైన్స్ పోటీలో ముగ్గురికి అవార్డ్స్. విద్యార్థులను అభినందించిన principal YV Aparna, director Venkateswararao. Srinivasa Ramanujan జయంతిని పురస్కరించుకొని శ్రీనివాస రామానుజన్ ఫౌండేషన్ నిర్వహించిన రాష్ట్ర స్థాయి ప్రతిభా పోటీల్లో హన్మకొండ విద్యాధరి స్కూల్కు చెందిన ముగ్గురు విద్యార్థులు జిల్లా స్థాయిలో రాణించారు. గత నెలలో జరిగిన రాష్ట్ర స్థాయి ఒలింపియాడ్ పరీక్షలో సత్తా చాటి సైన్స్ విభాగంలో విద్యాధరి స్కూల్కు చెందిన ముగ్గురు విద్యార్థులు పులికంటి ఆశ్రిక, సాయి సహస్ర, సిరిచందనలు జిల్లా స్థాయి విభాగంలో ఉత్తమ ప్రతిభ చాటి అవార్డులను అందుకున్నారు. ఈ అవార్డులను ఇవాళ కాకతీయ యూనివర్సిటీలోని ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన అవార్డుల ప్రదాన కార్యక్రమంలో ఏసీపీ పింగిలి ప్రశాంత్ రెడ్డి, ఎస్వీఎస్ విద్యాసంస్థల చైర్మన్ తిరుమలరావు, కమలాపూర్ వ్యవసాయ market committee chairman Tavutam Jhansirani Ravinder, SRF వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ అమరేష్, చిర్రా రాజు చేతుల మీదుగా అవార్డుల ప్రదానం జరిగింది. పాఠశాలకు చెందిన ముగ్గురు విద్యార్థులు ప్రతిభ చాటడంపై విద్యాధరి principal YV Aparna, director Venkateswararao హర్షం వ్యక్తం చేస్తూ విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయురాలు చంద్రకళ, సిబ్బంది పాల్గొన్నారు.
స్మైల్.
కాల్చుకొని నవ్వతలేమో. చెంపలు వస్తాయి.
ఇండియా ద్వారా సింగిల్ సింగిల్ దిగండి ఒకటి.
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.